ఇది నమ్మలేం కానీ నిజం. పూజా హెగ్డే వరుసగా ఏడు సినిమాల్లో విఫలమైంది. సాధారణంగా ఒకటి రెండు ఫ్లాప్స్ వచ్చినా కథానాయికలకు అవకాశాలు తగ్గిపోతాయి. కానీ పూజా హెగ్డే మాత్రం ఒకదాని తర్వాత మరొకటి వరుసగా ఫెయిల్యూర్స్ ఇచ్చినా ఇంకా టాపిక్ అవుతూనే ఉంది. పూజా హెగ్డే వరుస ఫ్లాప్ల జాబితా. ఒకటి రాధే శ్యామ్. ప్రభాస్తో చేసిన ఈ పాన్ ఇండియా సినిమా భారీ అంచనాల మధ్య రిలీజ్ అయింది, కానీ తీవ్రంగా విఫలమైంది. రెండు ఆచార్య. మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా కూడా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. మూడు సర్కస్ సర్కూస్. బాలీవుడ్లో రణవీర్ సింగ్ తో చేసిన ఈ మూవీ పెద్ద డిజాస్టర్ గా నిలిచింది. నాలుగు కిసీకా భాయ్ కిసీకి జాన్. సల్మాన్ ఖాన్ తో చేసిన ఈ చిత్రం కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఐదు దేవా. ఈ సినిమా కూడా ప్రేక్షకుల మద్దతు పొందలేకపోయింది. ఆరు రెట్రో. ఇటీవలి కాలంలో వచ్చిన ఈ సినిమా కూడా డిజాస్టర్ అయ్యింది. ఏడు ఇంకో సినిమా కూడా పూర్తి వివరాలు లేకపోయినా ఇది కూడా ఫెయిల్ అయిందనే ప్రచారం ఉంది. ఇదేంటి విశేషం? మనకు సాధారణంగా వరుసగా హిట్ చిత్రాలు ఇచ్చిన హీరోయిన్లు చాలా మందిని చూశాం. కానీ వరుసగా ఏడు డిజాస్టర్లు ఇచ్చిన తర్వాత కూడా చర్చలో ఉండే హీరోయిన్ పూజా హెగ్డే ఒక్కరే. ఆమె అందం, స్క్రీన్ ప్రెజెన్స్ వల్లేనా అవకాశాలు వస్తున్నాయో లేక ఫెయిల్యూర్స్ కి ప్రొడక్షన్స్ లెక్క పెట్టట్లేదో తెలియదు. కానీ ఫ్యాన్స్ మాత్రం పూజా హెగ్డేకి బ్రేక్ అవసరం అని అంటున్నారు. పూజా కెరీర్కు తిరుగుబాటుదేనా? ఇంతవరకు ఇలా ఫెయిలైన కథానాయికలు చాలా మందే ఉన్నారు. కానీ వారు తక్కువ కాలానికే కెరీర్ ఆపేశారు. ఇప్పుడు పూజా హెగ్డే కెరీర్ను తిరిగి ఎలాగైనా సెటిల్ చేసుకోవాలి అంటే మంచి కథలు, డిఫరెంట్ రోల్స్ ఎంచుకోవాలి. లేదంటే ప్రేక్షకులు త్వరలో మర్చిపోయే అవకాశముంది. మీ అభిప్రాయం ఏంటి? పూజా హెగ్డే కెరీర్ మళ్లీ పుంజుకుంటుందా?